Welcome to our channel Sai Swaram. Om Shri Sachchidananda Samartha Sadguru Shirdi Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? మన బాబాగారి దయ వల్ల అందరూ కూడా నిత్యం సంతోషంగా ఉండాలని, మనందరి పిల్లల భవిష్యత్తు బంగారంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు మీకు మన సాయి చూపిన అద్భుతాలు మీకు షేర్ చేయబోతున్నానండి. సాయి చూపిన అద్భుతాల ఏంటవి అనుకుంటున్నారా? ఏం లేదండి. ఒకప్పుడు నేను అనుకున్నానండి, మా రిలేటివ్స్ ఉంటారు, వాళ్ళు ప్రతి థర్స్డే కూడా బాబాకి పూజ చేయకుండా ఉండరండి. బాబా గారికి పూజ చేస్తారు, ఉపవాసం ఉంటారు. అయితే నేను అనుకున్నాను, వీళ్ళేంటి ఇంతలా చేస్తున్నారు బాబా గారికి పూజలు, ఇంతలా నమ్ముతున్నారు, వీళ్ళకంత మంచిగా చూస్తున్నారా బాబా, అంత మంచిగా కోరికలు తీరుస్తున్నారా, మరి బాబా అంత గ్రేటా అని అనుకున్నాను. యాక్చువల్లీ నాకు అంత తెలియదండి. బాబా గారు అంటే ఎప్పుడైనా వెళ్తుంటాము, బాబా గుడికి నమస్కరిస్తాము, అంతేగాని అంత డెప్త్గా నాకు తెలియదు. యాక్చువల్లీ ఒకరోజు ఏం జరిగిందంటే, నేను సింగిల్గా డాబా పైన కూర్చున్నానండి. శ్రావణ మాసం రోజు గురువారం అది. డాబా పైన కూర్చొని జస్ట్ మొబైల్ చూసుకుంటూ అటు ఇటు చూస్తూ ఉన్నప్పుడు అనుకోకుండా ఆకాశం వైపు చూశాను. ఆకాశంలో మేఘాలు ఉంటాయి కదండి, మన ఊహ అంటారు అవునా? ఏంటి గుర్రంలా కనిపిస్తుంటాయి మేఘాలు, రకరకాల మనం ఎట్లా ఊహించుకుంటే అలా కనిపిస్తుంటాయి అంటారు. కానీ నేను ఏమీ ఊహించుకోలేదు. బాబా అంటే అంత అప్పటికి పిచ్చి కూడా నాకు లేదా, బాబా బాబా ఇట్లా అద్భుతాలు చూపిస్తారని అలాంటి పిచ్చి కూడా నాకు లేదండి. కానీ అనుకోకుండా ఆకాశం వైపు చూసిన నాకు ఆ ఆకాశంలో బాబా గారి రూపం కనిపించింది. షిరిడిలో బాబా గారు ఎలా అయితే పీఠం మీద కూర్చొని కాలు ఇలా పెట్టుకొని ఉంటారో అదే రూపం నాకు కనిపించింది. హే బాబాలాగున్నారు అని నా లక్కేమో అండి, అట్నో ఒక క్లిక్ ఇచ్చాను ఫోటో. ఒక క్లిక్ ఇచ్చేసి మళ్ళీ నార్మల్ అయిపోయాను. క్యాజువల్గా మొబైల్ చూసుకోవడము, యూట్యూబ్ మూవీస్ చూసుకోవడము, అలా నార్మల్గా ఉన్నాను. ఇంకా పక్క రోజు ఏంటంటే శుక్రవారం అన్నమాట, శ్రావణ శుక్రవారం. ఆ రోజు అందరం కూడా శ్రావణ మాసంలో మన లేడీస్ అంతా కూడా మంచిగా ఇంట్లో దీపారాధన చేసుకొని అట్లా పూజలు చేస్తుంటాం కదా. అలానే నేను కూడా ఫ్రైడే కదా అనేసి పూజ చేశాను, పొంగల్ చేశాను అనమాట. ఆ రోజు పొంగలండి ఎంత టేస్ట్గా, అంత టేస్ట్ పొంగలి నేను ఎప్పుడు చూడలేదండి. పెడుతూ ఉంటాను కానీ అంత టేస్ట్ ఎప్పుడు చూడలే. ఏంటి పూజ చేస్తాను కదా, ఫొటోస్ తీసాను అనమాట. ఇట్లా పూజ చేసి పొంగల్ పెట్టేసి ఆ ఫొటోస్ అనేవి నేను నా అదృష్టం బాగుండి తీయగలిగాను. నేను నాకు ఆ బాబా దర్శనం అలా కల్పించారనమాట. ఫొటోస్ తీశాను, తీసి కూడా నేను అంత అబ్జర్వ్ చేయలేదు, ఎందుకంటే నాకు తెలియదు కదా ఇట్లా అన్సోన్ అని, నేను చూడలేదన్నమాట. అయితే నెక్స్ట్ ఏం జరిగిందండి, సరిగ్గా ఒక వారం తర్వాత వేరే వాళ్ళ కోసం తెచ్చిన ఒక బాబా స్టాట్యూ మా ఇంట్లో ఉండిపోయింది. అదేంటి వాళ్ళు తీసుకువెళ్ళట్లేదు తీసుకువెళ్ళట్లేదు అనుకుంటూ ఉన్నాము. మా ఇంట్లోనే ఉంది, మా ఇంట్లోనే ఉంది. ఇంకా తర్వాత మేము నాకే ఈ మొబైల్లో ఉండి అండి ఫొటోస్ ఉన్నాయి కదా, ఒకసారి ఫొటోస్ మొత్తం చూస్తూ ఉన్నప్పుడు ఈ ఫొటోస్ ఉన్నాయన్నమాట. ఈ పొంగల్ పెట్టిన ఫొటోస్, దీపం వెలిగించిన ఫొటోస్ అవి ఉన్నాయన్నమాట. అవి నేను చూసినప్పుడు అక్కడ ఒక చాటుగా ఇట్లా కఫిని కట్టుకొని బాబాగారు చూస్తున్నట్లు అనిపించిందండి. మీరు కరెక్ట్గా మీరు చూసి ఉంటారు ఇట్లాంటి అద్భుతాలు. నాకైతే కళ్ళమట నీళ్ళు తిరిగిపోయినాయండి ఫ్రెండ్స్. నేను చాలా షాక్ అయ్యాను. బాబా అసలు ఏంటి నాకు దర్శనం ఇచ్చారా మీరు, సాయినాథ మీరు నాకు దర్శనం ఇచ్చారా అని నా కళ్ళమ్మటి నీళ్ళు తిరిగిపోయినాయండి. అలా చాటుగా కఫ్నీ కట్టుకొని ఇలా చూస్తూ ఉన్నారు. ఇంకా నైవేద్యం పెట్టాను కదా పొంగలి, దాంట్లో మీరు కొంచెం కనిపించలేదనుకుంటే కొంచెం లాంగ్గా పెట్టి చూడండి ఫోను. కిరీటం పెట్టుకొని జస్ట్ నెక్ వరకే ఉంటుంది షేప్ పడి. అసలు నేను ఎంత ఆశ్చర్యపోయినా అంటే అప్పటి నుంచి బాబాని వదలను. బాబా ఏ ప్రాబ్లం వచ్చినా ఏ కష్టం వచ్చినా బాబా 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 ఉన్నారు అని అనుకుంటూ ఉంటాను. అలానే ఇంకొక రోజు ఈ తమలపాకులు ఉంటాయి కదా, అవి 5 పెట్టేసి మధ్యలో దీపం పెట్టేసి పూజ చేశాను. ఈ నెక్స్ట్ జరిగాకే 2 మంత్స్కి అలా పూజ చేసినప్పుడు అక్కడ కూడా అలానే పడింది, సేమ్ ప్రింట్. అస్సలు ఇంకా నేను వేరే వాళ్ళకి కూడా ఇట్లా తర్వాత యూట్యూబ్లో కనిపించింది బాబా దర్శనాలు ఇలా విభూది రాలడము అలా అనేసి, అప్పుడు వేరే ఒకానొక యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి ఇవన్నీ నేను షేర్ చేశాను అనమాట. షేర్ చేస్తే నా అదృష్టము వాళ్ళకి కూడా, నాకే కాదు కొంతమంది అనుకుంటుంటారు భ్రమపడుతున్నారు అనేసి, అపోహ అనేసి. అలాంటి వారు ఉంటారని చెప్పుకోవాలన్న కూడా కొంచెం భయం వేస్తుంది, వెనకంజ వేస్తాము. కానీ నాకు నమ్మకం అన్నమాట. బాబా గారి ఛానల్ నడుపుతున్న ఒకానొకళ్ళకి ఇవి సెండ్ చేశాను, తప్పక అందరూ చూస్తారు, అందరు నమ్ముతారు అనేసి. నేను అనుకున్నది కరెక్ట్ అయ్యింది. వాళ్ళకి పెట్టాను, వాళ్ళకు కూడా కనిపించారంట. అట్లా మిగతా వాళ్ళందరికీ కూడా బాబా గారి దర్శనాలు వాళ్ళు నా ద్వారా చూపించగలిగారు. అలా ఇప్పుడు అవే పిక్స్ అండి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. దయచేసి మీకు ఎవరికైనా కనిపించి ఉంటే అక్కడ బాబా గారు ప్రమిద ఉంది కదా, ఫస్ట్ పిక్ ఆకాశంలో ఉంటారండి. ఆకాశంలో ఇలా కూర్చున్నట్టుగా అలా ఉంటుంది షేప్. ఇంకొకటి ప్రమిద ఉంది కదా, ఆ ప్రమిదకి పైన దీపం పక్కగా కఫ్నీ కట్టుకొని ఇలా చూస్తున్నట్టుగా సైడ్ తల వంచి ఉంటారండి. ఇంకా నెక్స్ట్ ఆ దీపం పైగా ఒక ప్రింట్ పడి ఉంటుంది, ఐస్ జస్ట్ ఫేస్ కట్స్ వరకు అలా ఒక ప్రింట్ ఉంటుంది. పొంగలి ఉంది కదా నైవేద్యంలో జస్ట్ హెడ్ షేప్ వరకు కిరీటం పెట్టుకొని ఉంటుందండి. అక్కడ పొంగలి ఉంది కదా దాని మీద. నెక్స్ట్ ఇక్కడ తమలపాకులది ఉంది కదండి, ఈ తమలపాకులు దాని దీపం ఉంది కదా, దీపంలో కూడా దాని పక్కగా గమనించండి, కొంచెము మంకీ షేప్ లైట్గా అలా పోలి ఆయన మనకి దర్శనమిస్తారండి. ఫ్రెండ్స్, మీకు కూడా బాబా దర్శనాలు, ఈ బాబా అద్భుతాలు మీరు గమనించినట్లయితే కొంచెం ఏమనుకోకుండా మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమనుకోకుండా జస్ట్ సాయిరామ్ అని టైప్ చేయండి చాలు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉండి మీకు ఈ వీడియోస్ ఉపయోగపడుతున్నాయి అనుకుంటే మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. మీ అందరినీ కూడా, మీ కుటుంబాన్ని, మీ అందరినీ కూడా బాబాగారు మంచిగా చూడాలి. ఇలాంటి అద్భుతాలు మీకు కూడా బాబాగారు మీకు ఇలాంటి దర్శనాలు మీకు కూడా కల్పించాలి అని మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీకు ఏదైనా కష్టాలుంటే ఆ కష్టాల నుంచి మిమ్మల్ని తప్పించి మిమ్మల్ని అందరినీ మంచిగా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.